పంట.
ప్రజా సమస్యలు సత్వర పరిష్కరించడంలోనూ ప్రజలకు అందుబాటులో ఉండడంలోనూ అధికారులు అలసత్వం వహిస్తే తగిన చర్యలు తీసుకుంటామని ఎంపీపీ బొప్పన రాము అధికారులను హెచ్చరించారు. కాకినాడ జిల్లా తుని మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో మండల అభివృద్ధిపై అధికారులు ఎంపీటీసీలతో చర్చించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక చర్యలు చేపట్టి ప్రజలు అంటురోగాల బారిన పడకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. నిర్మాణ దశలో ఉన్న అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని, ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకాన్ని ప్రజలకు చేర్చేలా నాయకులు కృషి చేయాలన్నారు. సర్వసభ్య సమావేశానికి గైర్హాజరైన మండల విద్యుత్ ఏఈపై చర్యలు తీసుకుంటామన్నారు. ఎంపీడీఓ సాయి నవీన్ మాట్లాడుతూ సభ్యులు లేవనెత్తిన ప్రతి అంశాన్ని పరిశీలించి పరిష్కార చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రతి ఒక్కరికి జీఎస్టీపై అవగాహన అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
తగ్గించిన జీఎస్టీ రేట్లకు అమ్మకుండా పాత రేట్లుగా అమ్ముతున్నారు. సో మనకి కలెక్టర్ గారు ఆదేశాలు ఏంటంటే ఎటువంటి మీటింగ్ జరిగినా కూడా గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా జీఎస్టీ మీద అవగాహన కల్పించమన్నారు. సో ఇంతకన్నా మంచి కార్యక్రమం మనకి ఏముండదు. కాబట్టి మీ అందరికీ కూడా ఇచ్చిన పాంప్లెట్లలో జీఎస్టీ ఎంత తగ్గింది, ఒక్కొక్క ఐటమ్ మీద ఎంత తగ్గింది ఏంటన్నది క్లియర్ గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పాంప్లెట్లు అన్ని కూడా గ్రామ సచివాలయాలకి, పంచాయతీ ఆఫీసులకి కూడా పంపించడం జరిగింది. ఇవి ఈ పాంప్లెట్స్ అన్ని కూడా అక్కడ ఉన్న ప్రజలకి అందజేసి జీఎస్టీ రేట్లు తగ్గించకుండా, లేదంటే మనకి పాత స్టాక్ ఉంది కొత్త స్టాక్ ఇంకా రాలేదని ఎక్కడైనా ఎక్కువ రేట్లకు అమ్మినా కూడా ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగిందండి ఈ పేపర్ మీద. లేదు అనుకుంటే double one double zero number ఉంటుంది, టోల్ ఫ్రీ నెంబర్. దానికి కాల్ చేసి కంప్లైంట్ ఇస్తే కనుక కన్సర్న్ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ పంచాయతీ కార్యదర్శుల్ని, అలాగే మండల లెవెల్లో ఎంపీడీఓస్ ని, జిల్లా లెవెల్లో జాయింట్ కలెక్టర్ గారిని జిఎస్టీకి సంబంధించి ఈ ప్రచార కార్యక్రమాల్లో అఫీషియల్ గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కావున మన గౌరవ సభ్యులందరూ కూడా పంచాయతీ లెవెల్లో ఇంటింటికి ఈ పాంప్లెట్స్ చేరేలాగా చొరవ తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఆయన మీద కంప్లైంట్ కూడా రైజ్ అయినా సరే ఆయన సరిగ్గా చేయకపోవడం, రెస్పాండ్ అవ్వలేదు. మిగతా ఆఫీసర్స్ ఉంటే నన్ను అట్లీస్ట్ పంచాయతీరాజ్ ఈయన ఉన్నారు, మన హౌసింగ్ డిఈ గారు ఉన్నారు, ఆయనకి ఎంత పని ఉన్నా సరే mandal meeting is the first first criteria కాబట్టి ఖచ్చితంగా ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. గౌరవ ఎంపీడీఓ గారి ద్వారా అలాగే మా సభ్యులందరం కూడా మేము కోరేది ఏంటంటే తక్షణమే ఎలక్ట్రికల్ ఏఈ గారి మీద యాక్షన్ తీసుకోవాల్సింది కోరుచున్నాం. ఇది ఫస్ట్ టైం కాదు, గత రెండు సంవత్సరాలుగా ఆయన ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. ఆ కాదు సార్, ఇప్పుడున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో ఎవరు వచ్చినా సరే అలాగే ఉన్నారు, రెస్పాన్స్ అనేది అట్లాగే ఉంటుంది. సో ఏఈ గారు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మీద నాకు కానీ లేదా ఎంపీడీఓ గారికి కానీ ఇవాళ మీటింగ్ ఆయన ఎందుకు హాజరు కాలేదో కూడా ఆయన మాకేం చెప్పడం చేయలేదు. సో ఈ వేదిక నుంచి నేను చెప్పేది ఏంటంటే మాకు అధికారం ఉంది కాబట్టి షోకాజ్ నోటీస్ జారీ చేయవలసిందిగా గౌరవ ఎంపీడీఓ గారిని నేను కోరుకుంటూ, దానికి ఆయన వివరణ, షోకాజ్ నోటీస్ అంటేనే వివరణ, ఖచ్చితంగా దానికి వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ సభ్యులు కూడా ఇక్కడ చాలా మంది కీలకంగా ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడడానికి కానీ అడగడానికి కానీ ఆ సంబంధిత అధికారి లేకపోతే మనం దాని గురించి మాట్లాడడానికి ఏ రకమైనటువంటి అవకాశం ఉండదు. కాబట్టి గౌరవ సభ్యులకి మరొక్కసారి నా విన్నపం ఏంటంటే, చాలా ప్రశాంతంగా ఒక గంట పాటు ప్రతి డిపార్ట్మెంట్ మీద మనం చర్చించుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ ఏదైతే ఈవేళ మన సభలో ఏదైతే రికార్డెడ్ గా సభ్యులు అడిగిన దానికి ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము రికార్డెడ్ గా ఏవో గారి ద్వారా ఇక్కడ రికార్డెడ్ చేసుకున్నాం. ఖచ్చితంగా ఇది పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం ఏ విధంగా చూస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను సార్. ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే it's an official meeting కాబట్టి మీరు అడిగిన ఏది కూడా పర్సనల్ కాదు, ఎవరో పర్సనల్ ఏదంటే అడగలేరు. మీరందరూ కూడా గ్రామానికి సంబంధించినటువంటిది. అందులో ముఖ్యంగా బి పోలవరం స్కూల్లో జంగిల్ క్లియరెన్స్.